హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉల్లగడ్డ టమోటా కర్రీ చేస్తున్నా. చాలా బాగుంటుందండి. ఈ విధానంలో మీరు కూడా ట్రై చేయండి. ఉల్లగడ్డ కుర్మా కూర ఎలా తయారు చేయాలంటే, ఉల్లగడ్డ పావు కిలో తీసుకున్నా నేను, టమాటాలు అరకిలో, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి 3, కొంచెం కరివేపాకు, నూనె, ఉప్పు, కారం, పసుపు, తాలింపు గింజలు. మసాలాకు వచ్చేసి ధనియాలు, చెక్క ముక్క, అల్లం చిన్న ముక్క, కొబ్బరి ముక్కలు, చిన్నులపాయలు. ఇవన్నీ పచ్చియే మిక్సీ వేసి పెట్టుకోవాలి. ఈ విధానంలో చేస్తే చాలా బాగుంటుంది ఉల్లగడ్డ కర్రీ. తయారీ విధానం చూద్దాము. రెండు భాగాలుగా ఈ ఉల్లగడ్డల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత గిన్నెలో వాటర్ పోసి ఇవన్నీ మంచిగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మనం మసాలా రెడీ చేద్దాము. ఇవి ఉడికేటప్పుడు మూత పెట్టాలి, లేకపోతే గరిపోయి ఉడకవన్నమాట. ఎప్పుడైనా ఉల్లగడ్డలు ఉడికించేటప్పుడు మూత పెట్టి ఉడికించాలి. కొంచెం ఉప్పు వేస్తే మసాలాకు పట్టిద్ది అనమాట. అల్లం చిన్నుల్లిపాయలతో పాటు కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా నాలుగేస్తే టేస్ట్ బాగుంటుంది మిక్సీలో. ఒక గిన్నె పెట్టి ఒక గంట ఆయిల్, 1.5 గంట ఆయిల్ వేసాను నేను. తాలింపు గింజలు మంచి ఎరుపు వచ్చేలా వేగిపోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ముందుగా ఈ మసాలా వేయించుకోవాలి. మసాలాని మంచిగా ఎరుపు వచ్చేలా వేయించాలి. వేగిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేయాలి. టమాటా ముక్కలు కూడా వేయాలి.
ఉప్పు సరిపడా, పావు స్పూను పసుపు, కారం ఒక స్పూన్ సరిపోతుంది. మంచిగా కలబెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఉడికిపోయాయండి. ఇలా నొక్కితే మంచిగా చూడండి అలా లోపలికి వెళ్ళిపోవాలి. ఉడికిపోయింది. స్టవ్ ఆపేసి ఒలిసి పెట్టుకుందాము.
టమోటా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఉల్లగడ్డలు తొక్కు వలిసినవన్నీ వేసి వాటర్ కూడా వేసి మంచిగా ఉడికించాలి. ఈ విధంగా ఉడికించిన తర్వాత కర్రీ అయిపోయినట్టే అండి. మెత్తగా ఉడికిపోయింది. టేస్టీగా ఉండే ఉల్లగడ్డ టమోటా కర్రీ రెడీ అయిపోయింది.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏముందండి కర్రీ, తింటుంటే ఎంత బాగా తినాలనిపిస్తుందో. ఒక్కొక్కళ్ళు 2-3 సార్లైనా ఈ కర్రీ వేసుకొని తింటారు. అంత టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి.